విశాఖలో గతేడాది నవంబర్లో నిర్వహించిన భాగస్వామ్య సదస్సులో వివిధ సంస్థలు ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందాల ఫలాలు ప్రజలకు అందించేందుకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. 538 ఒప్పందాల్లో 165 ఒప్పందాలను గ్రౌండింగ్ చేసేందుకు పరిశ్రమల శాఖ కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే జనవరిలో 19 ఒప్పందాలకు SIPBలో అనుమతులు ఇచ్చారు. ఈ నెలలో మరో 7 ఒప్పందాలకు అనుమతులు ఇచ్చేలా అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు.
గత ఏడాది విశాఖలో నిర్వహించిన సిఐఐ భాగస్వామ్య సదస్సులో కుదిరిన ఒప్పందాల్లో ప్రతి నెలా కొన్నింటిని ఎస్ఐపిబిలో ఆమోదం తెలపడం ద్వారా సాధ్యమైనంత త్వరగా గ్రౌండింగ్ చేసే ప్రక్రియకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం 165 ఎంఓయూల అమలుకు అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు. వాటిలో 1000 కోట్లు అంతకు మించి పెట్టుబడులు పెట్టే 78 ఎంఓయూల గ్రౌండింగ్పై దృష్టి పెట్టారు. వాటి ద్వారా వివిధ సంస్థలు 2,06,547 కోట్ల పెట్టుబడులు, 3,88,684 మందికి ఉపాధి లభిస్తుందని సంస్థలు అందించిన డిపిఆర్లో పేర్కొన్నాయి. వాటికి అవసరమైన అనుమతులు స్పీడ్ ఆఫ్ డూయింగ్ విధానంలో అధికారులు అందిస్తున్నారు. ఇందుకోసం ఏపీ పార్ట్నర్షిప్ సమ్మిట్ పేరిట ప్రత్యేక పోర్టల్ను పరిశ్రమల శాఖ ఏర్పాటు చేసింది. ఒప్పందాల అమలుకు ప్రభుత్వం నెలవారీగా కార్యాచరణతో ముందుకెళుతోంది. 1000 కోట్లు అంతకు మించి పెట్టుబడులు పెట్టే 78 ఎంఓయూల గ్రౌండింగ్పై కసరత్తు చేస్తున్నారు. వాటి ద్వారా 1,88,573 కోట్ల పెట్టుబడులు రానున్నాయి. వాటికి 50 ఎకరాలు, అవసరమైతే అంతకు మించి భూములను ప్రభుత్వం కేటాయించాల్సి ఉంది. అలాగే ఏపీఐఐసి ద్వారా భూములు కేటాయించాల్సిన 87 ఒప్పందాలు గ్రౌండింగ్ చేయడం ద్వారా 17,974 కోట్ల పెట్టుబడులతో పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయి. జనవరిలో ఎస్ఐపిబి ఆమోదించిన 19 ఒప్పందాల ద్వారా 51,558 కోట్ల పెట్టుబడులు పెట్టే కంపెనీలు గ్రౌండింగ్ అయ్యాయి. వాటి ద్వారా 23,592 మందికి ఉపాధి కల్పించనున్నట్లు సంస్థలు డిపిఆర్లో పేర్కొన్నాయి. ఈ నెల 17,458 కోట్ల పెట్టుబడులకు సంబంధించి 7 ఒప్పందాలను ఎస్ఐపిబిలో ఆమోదించనున్నారు. బుధవారం సీఎస్ అధ్యక్షతన జరిగే ఎస్ఐపిబి సమావేశంలో వాటిపై అధికారులు ప్రాథమికంగా చర్చించనున్నారు. మిగిలిన 58 ప్రాజెక్టులకు ఆ తర్వాత నిర్వహించే ఎస్ఐపిబి సమావేశాల్లో ఆమోదం తెలపడం ద్వారా గ్రౌండింగ్పై దృష్టి పెట్టారు. పరిశ్రమలకు 50 ఎకరాల్లోపు భూములను ఏపీఐఐసి కేటాయించే అవకాశముంది. అలాంటి 87 ప్రతిపాదనల ద్వారా సంస్థలు 17,974 కోట్ల పెట్టుబడులు పెట్టనున్నాయి. 416 ఒప్పందాల ద్వారా 7.76 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టే సంస్థలు పరిశ్రమలు ఏర్పాటు చేసే జిల్లాలపై ఇప్పటికే స్పష్టత ఇచ్చాయి. మిగిలిన 122 ఒప్పందాలకు సంబంధించి ప్రాంతాలను ఇంకా ఎంపిక చేయాల్సి ఉంది. ఇతర ఒప్పందాల కింద 53 ఎంఓయూలు కుదుర్చుకున్న సంస్థలు పెట్టుబడి పెట్టే మొత్తంపై ఇంకా స్పష్టత ఇవ్వలేదు. ఒప్పందాలను మంత్రులు, సెక్రటరీలు, జిల్లా కలెక్టర్లకు పార్ట్నర్షిప్ సమ్మిట్ 2025 పోర్టల్లో ఉంచి వారికి లాగిన్ సదుపాయాన్ని కల్పించారు. ఇన్వెస్ట్మెంట్ ట్రాకర్లో ఎప్పటికప్పుడు ఎంఓయూల స్థితిని తెలుసుకోవచ్చు. పెట్టుబడులన్నీ గ్రౌండింగ్ అయితే భారీగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని ప్రజలు కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు.